Hi friends, welcome to MS Krish Academy. నేను మీ సదానందం. గత క్లాస్లో మనం రాష్ట్ర శాసనసభలో చట్టాలు ఏ విధంగా తయారు చేస్తారు అనేది కదా. ప్రస్తుతం జిల్లాలలో చట్టాలు ఏ విధంగా అమలవుతాయి అనే టాపిక్ని డిస్కస్ చేద్దాం. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు MS Krish అకాడమీని సబ్స్క్రైబ్ చేసుకోండి. tet DSCకి సంబంధించిన అన్ని క్లాసులు మీకు అందుబాటులో ఉన్నాయి. ఒకసారి MS Krish Academy అని యూట్యూబ్లో సెర్చ్ చేసి సోషల్కి సంబంధించిన content third, fourth, fifth, sixth, seventh అన్ని క్లాసులన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే PDF notes కావాల్సిన వాళ్ళు ఉచితంగా మీరు మన WhatsApp group MS Krish Academy WhatsApp గ్రూప్లో జాయిన్ అయిన వాళ్ళకి అందించడం జరుగుతుంది. మీకు కనుక మన క్లాసెస్ నచ్చితే MS Krish Academy YouTube ఛానల్ని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. ఇక లేట్ చేయకుండా వెంటనే టాపిక్లోకి వెళ్ళిపోదాం. జిల్లాల్లో ఇక్కడ చట్టాలు ఏ విధంగా అమలవుతాయనేది చూద్దాం. మనకి ఇక్కడ కొన్ని ప్రజలు ప్రజాప్రతినిధులతో వేటి గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు ఇక్కడ చూద్దాం. ప్రాజెక్టులు, కాలువలు, ఇండ్లకు విద్యుత్ సరఫరా, చౌకధరల దుకాణాల నిర్వహణ, రైలు రవాణా, రూపాయి నోట్లు, ఇటువంటి చాలా రకాల విషయాలు అనేవి మనకు అవసరం ఉంటుంది. దారిద్ర్య దిగువను గుర్తించడం, దొంగతనాలు, భారతదేశ సరిహద్దు రక్షణ. సో ఇవన్నీ ఈ పనులన్నీ ఏ విధంగా జరుగుతాయి అనేది మనకు తెలియాలి. ఓకేనా? సో మనకు తెలియాలంటే అసలు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము, అలాగే స్థానిక సంస్థలు. సో మూడంచెల వ్యవస్థ ఉంటుంది మనకు. ఈ మూడంచెల వ్యవస్థలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక సంస్థలు. కేంద్ర ప్రభుత్వం అంటే మనకు తెలుసు లోక్సభ, రాజ్యసభ. అక్కడ కేంద్ర స్థాయిలో అంటే భారతదేశం మొత్తానికి పనికొచ్చేలాగా చట్టాలు తయారు చేస్తారు. ఇక వివిధ రాష్ట్రాల్లో ఆయా రాష్ట్రాల శాసనసభలు చట్టాలను తయారు చేసుకుని పాటిస్తాయి. అలాగే ఆ చట్టాలను అమలు చేయడానికి జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్తులు, మండల స్థాయిలో మండల పరిషత్తులు, గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీలు వాటిని అమలు చేస్తూ ఉంటాయి. ఇక ఒక్కొక్క శాఖకు ఒక్కొక్క మంత్రి ఉంటాడు. మనకు శాసనసభ ఎమ్మెల్యేలలో కొంతమంది మంత్రులుగా ఉంటారు, ఒక అతను ముఖ్యమంత్రి ఉంటాడు. వాళ్ళందరినీ ప్రభుత్వం అంటాం మనం. ఒక్కో శాఖకు ఒక్కొక్క మంత్రిని కేటాయిస్తారు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో వీళ్ళందరూ కూడా సమావేశాలు నిర్వహించుకుంటారు. సంవత్సరానికి కనీసం 2 సార్లు, అంటే 6 నెలలకు మించకుండా ఖచ్చితంగా వీళ్ళందరూ సమావేశం కావాలి. ఇక మన రాష్ట్రంలో 33 జిల్లాలు ఉన్నాయి ప్రస్తుతం. ఓకేనా? సో 33 జిల్లాలకి ప్రతి జిల్లాకి ఒక కలెక్టర్ ఉంటాడు. సో ఆయననే డిస్టిక్ మెజిస్ట్రేట్ అని కూడా అంటారు. సో అంటే జిల్లాకి న్యాయాధికారి కూడా అతనే. ఇలా ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క కలెక్టర్ ఉంటారు. సో ఆ జిల్లా యొక్క పరిపాలనా బాధ్యతలన్నీ కూడా ఆ కలెక్టర్ గారే చూసుకుంటారు. ఇక్కడ ఒక సన్నివేశం ఇచ్చిండు, పత్తి కాలిపోతుంది అని చెప్పేసి దానికి సంబంధించిన విషయాల గురించి కలెక్టర్ ఏ విధంగా రెస్పాండ్ అవుతాడు అనేది ఇక్కడ ఇచ్చిండు. ఇక తహసీల్దార్, మండల రెవెన్యూ అధికారి, గ్రామ రెవెన్యూ అధికారి. సో రెవెన్యూ అంటేనే మనం గుర్తుపెట్టుకోవాలి భూమికి సంబంధించి అని.
మండల స్థాయిలో ఉన్న గ్రామ పంచాయతీలను, సో ఆ మండల స్థాయిలో ఉన్న మండల పరిధిలో ఉండే అన్ని గ్రామాలకు తహసీల్దార్ అనే వ్యక్తి ఈ భూ వివాదాలను పరిష్కరించడానికి, అలాగే వివిధ రకాల భూమికి సంబంధించిన వివరాలు నమోదు చేయడం, క్రయ విక్రయాలు జరిపినప్పుడు పేర్లు మార్చడం, ఇవన్నీ తహసీల్దార్ పరిధిలో ఉంటాయి. అలాగే గ్రామ రెవెన్యూ అధికారులను పర్యవేక్షించడం అనేవి తహసీల్దార్ యొక్క ముఖ్యమైన విధులు. ఇక్కడ భూమికి సంబంధించిన రికార్డులు నిర్వహించడం అనేది ప్రభుత్వ కర్తవ్యం కాబట్టి దానికి ఒక సిస్టమ్ని ఏర్పాటు చేసి అది ఎంఆర్ఓ ఆఫీసు. సో ఆ ప్రభుత్వ కార్యాలయానికి సంబంధించిన అక్కడ అధికారులందరూ కూడా గ్రామాలలో ఏ ఏ ఊర్లలో ఎవరి భూమి ఎంత, ఆ భూమి యాజమాన్య హక్కు ఎవరు కలిగి ఉన్నారు, సో సరిహద్దులు ఏంటి, ఇటువంటి విషయాలన్నీ కూడా ఆయా గ్రామాల యొక్క రెవెన్యూ అధికారులు మండల రెవెన్యూ అధికారులకు సమాచారం ఇస్తూ ఉంటారు. సో అవన్నీ నమోదు చేసి ఉంటాయి. ఇవి ఎప్పుడైనా వివాదాలు తలెత్తినప్పుడు పటాల ద్వారా కానీ, ఆ రాతపూర్వకమైన ధృవీకరణ పత్రాల ద్వారా కానీ, సో ఇట్లా ఈ వివాదాలను పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. గ్రామ స్థాయిలో గ్రామ రెవెన్యూ అధికారి, విలేజ్ రెవెన్యూ అధికారి, విఆర్ఓ అంటాం మనం. మండల స్థాయిలో తహసీల్దారు ఈ రికార్డులకు బాధ్యత వహిస్తారు, భూమి సంబంధిత రికార్డులకు. మీ సేవ ద్వారా కూడా చాలా రకాల ధృవపత్రాలను మనం పొందవచ్చు. చట్టాలను ఏ విధంగా అమలు చేస్తారు అంటే ఇక్కడ ఒక ప్రాబ్లం ఇచ్చిండు నీటి వనరుల గురించి. ఆంధ్రప్రదేశ్ నీరు భూమి చెట్ల రక్షణ చట్టం అంట. ఇది ఇట్లాంటి ఒక చట్టం ఉన్నది అనేది గుర్తుపెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్ నీరు భూమి చెట్ల రక్షణ చట్టం 2002. ఆంధ్రప్రదేశ్ ఎందుకు ఇచ్చిండు అంటే ఇక్కడ ఒకప్పుడు మన ఆంధ్రప్రదేశ్ కాబట్టి 2014కి ముందు నీరు భూమి చెట్ల రక్షణ చట్టం 2002 అనేది నీరును భూమిని చెట్లను రక్షించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2002 ఏప్రిల్ 19 తారీఖు, ఓకేనా, 19/4/2002లో ఇది అమల్లోకి వచ్చింది. దీనిలో ముఖ్యమైన విషయాలు ఏమున్నాయంటే ఆ చట్టం చేసినప్పుడు దాంట్లో ముఖ్యమైన విషయాలు అంటే బోరు బావులను తవ్వడానికి ఎంఆర్ఓ పర్మిషన్ తీసుకోవాలి. ఓకేనా, బోరు బావులు అంటే తెలుసు కానీ మనకు బోర్ వేస్తాం కదా, సో ఆ మోటార్ బోర్లు ఎంఆర్ఓ పర్మిషన్ తోటి వేయాలి. అలాగే అనవసరమైన పోటీ నివారించడానికి నిర్ణీతమైన లోతును దూరాన్ని పాటించాలి. ఓకేనా, వర్షపు నీరు వృధా కాకుండా పరిరక్షణ చర్యలు తీసుకోవాలి. పారిశ్రామిక సంస్థలు వ్యర్థ జలాలను శుద్ధి చేసి మళ్ళీ తిరిగి ఉపయోగించుకోవాలి, వాటర్ వేస్టేజ్ చేయకుండా. మంచినీటి పరిరక్షణకు చర్యలు తీసుకోవాలి. భూగర్భ జలాలు తగ్గిన ప్రాంతాలలో నదుల నుంచి ఇసుక తవ్వడాన్ని నిషేధించాలి. సామాజిక అడవుల పెంపకాన్ని విస్తృతం చేయాలి. సో ఈ విధంగా చేస్తే నీటి కరువు అనేది రాకుండా ఉంటుంది. చెట్లను అనుమతి లేకుండా నరకకూడదు. నరికితే అందుకు 2 చెట్లను విధిగా పెంచాలి. ఒక చెట్టు నరికితే 2 చెట్లను పెంచాలి వాళ్ళు. సో ఇది మనకు 2002లో చేసిన చట్టం. సో ఇది ఎంతవరకు ఫాలో అవుతున్నాము, అది అమలు అవుతున్నదా లేదా అనేది తర్వాత విషయం. సో వాళ్ళు చేసిన చట్టం అయితే ఇది. మరి దీన్ని పర్యవేక్షించడానికి అంటే ఈ 2002లో చేసిన చట్టం మరి అమలు కావాలి కదా. సో అమలు కావాలని చెప్పేసి ఏంటంటే వాల్టా అనే ఒక అథారిటీని గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. సో వాల్టా అంటే water and land Water Land and Trees Protection Authority, Trees Protection Authority. So దీన్ని వాల్టా అని పేరు పెట్టి, ఇట్లాంటి ఇప్పుడు హైడ్రా అనేది ఎట్లా పేరు పెట్టిలో అట్లా వాల్టా అనే ఒక అథారిటీని ఏర్పాటు చేసి, దీంట్లో ప్రభుత్వ శాఖలోని అధికారులు ఈ వాల్టా చట్టం అమలుకు బాధ్యత వహిస్తారు. సో ఈ ప్రభుత్వ శాఖలు ఏమేమి ఉన్నాయంటే భూగర్భ జలవనరుల శాఖ, మున్సిపాలిటీ శాఖ, గనులు భూగర్భ శాఖ, అటవీ శాఖ. వీళ్ళందరూ ఈ చట్టం ప్రకారంగా వాల్టా అనే అథారిటీగా ఏర్పడి ఆ చట్టాన్ని అమలు చేస్తారు. భూగర్భ జలవనరుల శాఖ ఏం చేయాలి? బోర్ బావులను ఎన్ని ఉన్నాయి, ఎంత ఉన్నాయి అనేది వాళ్ళు నమోదు చేసుకోవాలి. ఇసుక తవ్వకం, నీటి వనరుల లభ్యత వర్గీకరణ చేయడం, ఎక్కడ దొరుకుతుంది వాటరు, ఎక్కడ వాటర్ రిసోర్స్ లేదు అనేది భూగర్భ జలవనరుల శాఖ చేయాలి. ఓకేనా? ఈ పనులు వీళ్ళు చూసుకోవాలి. ఇక మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేసుకోవాలి? మున్సిపల్ పరిపాలన, పట్టణాభివృద్ధి శాఖ వాళ్ళు ఏం చేయాలి? వర్షపు నీరుని పరిరక్షించాలి. ఇంకోటి గింతలు తవ్వడం అవి ఇవి ఇట్లా ఉంటాయి కదా, ఇంకిపోయేలా చేయాలి. అలాగే చెట్లను నాటించాలి. కొత్త భవనాలకు పర్మిషన్స్ ఇస్తారు వీళ్ళు. ఓకేనా? ఇక గనులు భూగర్భ శాఖ ఏం చేస్తారు? నీటి స్థలాల్లో ఇసుక తవ్వడాన్ని నియంత్రించాలి. గనులు భూగర్భ శాఖ వాటర్ ఎక్కువ దొరికే ప్రదేశాలు ఉంటాయి కదా, అక్కడ ఇసుకను తవ్వకుండా చూడాలి. అటవీ శాఖ ఏం చేయాలి? చెట్లు నరకడానికి ముందస్తు అనుమతి ఇవ్వడం, అంటే కొన్నిటిని ఆపుతుంది, కొన్నిటికి అత్యవసరం ఉన్న వాటికి ఇస్తూ ఉంటుంది అన్నట్టు. సో ఇది అటవీ శాఖ పని. సో ఈ శాఖలన్నీ వాల్టా అనే అథారిటీ కింద 2002 నీరు భూమి చట్టరక్షణ చట్టాన్ని అమలు చేయడానికి ఇవి ప్రయత్నిస్తాయి అన్నట్టు. ఓకేనండి. సో ఈ విధంగా అమలు చేయడానికి ఇట్లా ఏర్పాటు చేస్తారు. మనలాంటి దేశాల్లో ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధులు, ప్రభుత్వం నియమించిన అధికారులు ఈ పనులు చేస్తారు. గతంలో రాజులు, పూజారుల కంటే కూడా ఇది భిన్నమైనది. ఎందుకంటే గతంలో రాజులు అందరి అభిప్రాయాలు తీసుకునే అవకాశం ఉండకపోయేది. కానీ ప్రస్తుతం ప్రజాప్రతినిధులను ప్రజలే ఎన్నుకుంటారు కాబట్టి మన అభిప్రాయాలనే వాళ్ళు అమలు చేయడానికి శాసనాలు, చట్టాలు చేసి మళ్ళీ ప్రజలను పాటించేలాగా చేస్తారు. సో ఇక్కడ కొన్ని కీలక పాలించిన మెజిస్ట్రేట్ అంటే న్యాయాధికారి అన్నట్టు, తహసీల్దార్ అంటే ఎంఆర్ఓ, చట్టాల అమలు ఏం లేదు, VRO village revenue officer, ginning mill అంటే తెలుసు కదా, పత్తి నుండి గింజల్ని వేరు చేయడం. సో ఇది మనకు జిల్లా స్థాయిలో చట్టాల అమలు గురించి. ఇక కుల వివక్షత పైన పోరాటం అంటే ఎక్కువ కులం తక్కువ కులం అని భేదాలు చూపెట్టండి, కుల వివక్ష అంటారు. అలాగే సమానత్వానికై పోరాటం చేశారు. సో ఇక్కడ ఏం చేశారు? ఒక సాధారణంగా ఒక కులానికి చెందిన వాళ్ళు వాళ్ళకు ఒక ఉమ్మడి ఆచారాలు అనేటివి ఉంటాయి, ఆ కుల నియమాలు అనేటివి ఉంటాయి. సో వాళ్ళు వాళ్ళ వాళ్ళని వివాహం చేసుకోవాలి, ఒక కులానికి చెందిన ఆ వాళ్ళ వృత్తిని వాళ్ళే చేయాలి. కుల వ్యవస్థలో ప్రజల మధ్య బంధాలను సృష్టిస్తే మరికొన్ని వర్గాల వారిని వేరు చేస్తుంది. సో ఇది మన భారతదేశంలో ప్రతి ఒక్కరు ఏదో కులానికి చెందిన వాళ్ళు అని అనుకుంటారు. వాళ్ళ కులాల బట్టి వాళ్ళ పేర్లు కూడా పెట్టుకుంటూ ఉంటారు. సో ఇది కుల వ్యవస్థ మన భారతదేశంలో ఉన్నది. కుల వ్యవస్థ కంటే కుల వివక్ష అనేది తప్పు. ఓకేనా? ఇక్కడ మనకు వ్యవసాయం చేయడం, అలాగే వివిధ రకాల పనులు చేయడం, అంటే ఇప్పుడు జుట్టు కత్తిరించడం, బట్టలు వేయడం, శుభ్రం చేయడం, చెత్త తీసివేయడం. సో ఇటువంటి పనులను తక్కువ విలువైనవిగా, అపవిత్రులుగా, మురికి వాళ్ళుగా చూడడం వల్ల కొన్ని పనులు చేసే వాళ్ళను నిమ్న కులాలు అని, అంటరాని వాళ్ళు అని ఇట్లా వేరు చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ ఒకప్పుడు డిగ్నిటీ ఆఫ్ లేబర్ కోసం అంటే ప్రతి కులము ఏదో ఒక పని చేసుకోవాలి కాబట్టి అట్లా పనులు చేసాం. తర్వాత ఏమైందంటే కొన్ని పనులు తక్కువగా, తక్కువ విలువైనవిగా, కొన్ని పనులు ఎక్కువ విలువైనవిగా అట్లా చూడడం వల్ల ఈ వర్ణ వ్యవస్థలో ఈ కుల వ్యవస్థ అనేది వచ్చేసి కుల వ్యవస్థ అనేది కుల వివక్షగా మారిపోయింది. ఇక్కడ మనకు అంబేద్కర్ గారు చూడొచ్చు, భీమరావు రామ్జీ అంబేద్కర్ 1901వ సంవత్సరంలో ఆయనకు 9 సంవత్సరాల వయసులో కుల వివక్షతను అనుభవించిండట. కోరెగావ్లో తన తండ్రిని కలవడానికి తన సోదరులతో కలిసి వెళ్ళాడు. సో మహారాష్ట్రలో. సో అప్పుడు ఆయనకు అక్కడ ఒక రైల్వే స్టేషన్లో అతను వెళ్ళడానికి ఎవరు అంటే వీళ్ళు మహర్లు అని తెలిసేసరికి ఎవరు కూడా రారన్నట్టు. సో ఆ బండి ఎక్కించుకోరు. సో డబ్బులు ఇస్తా అన్నా కూడా ఎక్కించుకోరు అన్నట్టు. సో అట్లా ఒక కుల వివక్షకు సంబంధించి అవమానాన్ని ఎదుర్కొన్నాడు భీమరావు రామ్జీ అంబేద్కర్ గారు. సో 1891 నుండి 1956 వరకు ఈయన పుట్టింది, చనిపోయింది. భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీకి అధ్యక్షుడు ఈయన. మొట్టమొదటి భారతదేశ న్యాయశాఖ మంత్రి కూడా ఈయనే. జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వంలో మొదటి న్యాయశాఖ మంత్రి, అలాగే రాజ్యాంగాన్ని తయారు చేసే ముసాయిదా కమిటీకి అధ్యక్షుడిగా పనిచేసిండు. పాఠశాలలో కుల వివక్షకు సంబంధించి ఒక ఉదాహరణ ఇచ్చింది ఇక్కడ. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఓం ప్రకాష్ వాల్మీకి ఒక ప్రముఖ దళిత రచయిత. ఓకేనా? సో వ్యక్తులను సమానంగా చూడకపోతే ఓం ప్రకాష్ వాల్మీకితో వాళ్ళ ప్రధానోపాధ్యాయుడు కొంచెం అన్యాయంగా బిహేవ్ చేస్తాడు అన్నట్టు. సో అట్లా ఇక్కడ ఓం ప్రకాష్ వాల్మీకి సంబంధించి ఒక సంఘటన ఇవ్వడం జరిగింది. అంటే కుల వివక్షతకు సంబంధించి సమానత్వం కోసం పోరాటం చేసిన వాళ్ళలో మనకు కొంతమంది ఉన్నారు. సో వాళ్ళలో P Venkataswamy, Eswaribai, TN Sadalakshmi, Ethirajan, Arige Ramaswamy, M Venkataswamy, BS Venkatrao ఇటువంటి వాళ్ళు ఉద్యమాలలో పాల్గొన్నారు. సో ముందుగా మనం BS వెంకట్రావు గారి గురించి చెప్పుకున్నట్టయితే ఈయనను రావు సాహెబ్ అని కూడా పిలుస్తారు. సో BS వెంకట్రావు అంటే బాతుల వెంకట్రావు, హైదరాబాద్లో గాస్మండి అనే ప్రాంతంలో జన్మించాడు. ఇక ఈయన పర్షియను, మరాఠీ, ఆంగ్లము, ఉర్దూ, తెలుగు ఇట్లా రకరకాల భాషలు వస్తాయి ఈయనకు.
పూనాలో కొన్ని రోజులు శిల్పిగా కూడా పనిచేసిండట. ఓకేనా? తర్వాత 1922లో ఆది ద్రావిడ సంఘాన్ని స్థాపించిండు. 1922లో ఆది ద్రావిడ సంఘాన్ని గోవిందరాజులు, వెంకటస్వామి వాళ్ళిద్దరి సహాయంతో ఆది ద్రావిడ సంఘాన్ని స్థాపించాడు. సో ఆది ద్రావిడ సంఘం, ఆ తర్వాత ఆది హిందూ మహాసభను కూడా స్థాపించాడు. ఆది హిందూ మహాసభను కూడా స్థాపించాడు. దళితులలో ఐక్యతను తీసుకురావడం, దేవదాసి విధానాన్ని రూపుమాపడం సంస్థ లక్ష్యంగా ఆది ద్రావిడ సంఘాన్ని స్థాపించిండు. తర్వాత 1927లో అంటే 1922 తర్వాత ఒక 5 ఇయర్స్కి ఆది హిందూ మహాసభను కూడా స్థాపించాడు. సో ఈ ఆది హిందూ మహాసభ, సో ఆది వచ్చిందంటే ఇది దళిత అణగారిన వర్గాలకు సంబంధించింది అనేది గుర్తుపెట్టుకోండి. సో ఆది హిందూ మహాసభను BS వెంకట్రావ్ గారు స్థాపించాడు. అదే దళితులను ఆది హిందువులు అని పిలుచుకోవాలి అని చెప్పింది ఎవరు అంటే భాగ్యరెడ్డి వర్మ. ఆది హిందూ మహాసభను స్థాపించింది ఎవరు? BS వెంకట్రావ్. ఇక్కడ అంబేద్కర్ వాదుల యువజన సంఘం అనేదాన్ని కూడా ఈయనే స్థాపించాడు. ఓకేనా? BS వెంకట్రావ్ గారి గురించి చాలా విషయాలు ఉన్నాయి. దీంట్లో ముఖ్యమైనది ఏంటి అంటే ఆది ద్రావిడ సంఘము, ఆది హిందూ మహాసభ, అలాగే అంబేద్కర్ వాదుల యువజన సంఘం. సో ఓకేనా? అలాగే హైదరాబాద్ రాష్ట్ర అణగారిన వర్గాల సంఘంగా ఇది మారింది. అంబేద్కర్ వాదుల యువజన సంఘమే హైదరాబాద్ రాష్ట్ర అణగారిన వర్గాల సంఘం, హైదరాబాద్ స్టేట్ డిప్రెస్డ్ క్లాస్ అసోసియేషన్గా మారింది అన్నట్టు. ఓకేనా అండి? సో ఇది మూడు గుర్తుపెట్టుకోవాలి. దేవదాసి వ్యవస్థ, అలాగే దళితుల్లో ఐక్యత కోసం ఆది హిందూ మహాసభను స్థాపించిన వాడు BS వెంకట్రావ్. ఆది హిందూ మహాసభను స్థాపించిన తర్వాత ఆది ద్రావిడ సంఘాన్ని స్థాపించిండు ఈ దేవదాసి విధానం రూపుమాపడానికి. తర్వాత ఆది హిందూ మహాసభను స్థాపించిండు. తర్వాత అంబేద్కర్ యువజన సంఘం, అంబేద్కర్ వాదుల యువజన సంఘం, ఆ తర్వాత అంబేద్కర్ వాదుల యువజన సంఘమే హైదరాబాద్ రాష్ట్ర అణగారిన వర్గాల సంఘంగా మారింది. ఇక ఈయన ఘాస్మండి ప్రాంతంలో ఆది నగర్ అని ఒక ఆ ప్రాంతంలో ఇల్లులు నిర్మించి ఆది నగర్ అని పేరు పెట్టిండు ఆ ప్రాంతానికి. మూఢనమ్మకాలు పోగొట్టడానికి కూడా ఆయన కృషి చేశాడు. హైదరాబాద్ పట్టణంలో దళితుల కోసం 18 దేవాలయాలు కట్టించిండట BS వెంకట్రావ్. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈయనను గుర్తించి 1936లో బొంబాయి ప్రెసిడెన్సీ మహర్ సమావేశానికి ఈయనను ఇన్వైట్ చేసిండు అంబేద్కర్ గారు. సో ఈ సమావేశానికి హాజరైన 10,000 మంది ప్రజలు ఏకగ్రీవంగా ఆమోదించారు. అంబేద్కర్ గారి ప్రతిపాదనలను 10,000 మంది కూడా అందరూ కూడా ఆమోదించారు. సో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈయనను ఆహ్వానించారు BS వెంకట్రావుని. ఇక 1947 ఏప్రిల్ 1న హైదరాబాద్ అసెంబ్లీలో పాలయం పిల్లై అనే అతను 20 లక్షల రూపాయలు అణగారిన వర్గాల కోసం మంజూరు చేయాలి అని పాలయం పిల్లై అనే అతను ప్రవేశపెట్టాడు 1947 ఏప్రిల్ 1న. సో అప్పుడు ఈయన సవరణలు చేసిండు BS వెంకట్రావ్. సో దానికి కొంత రిక్వెస్ట్ చేస్తే ప్రధానమంత్రిని కోటి రూపాయల నిధి మంజూరు చేయాల్సిందిగా కోరుకున్నాడు. సో దానికి మనకు ప్రధాని ఉండేవాడు కదా, సో దివాన్ ఇక్కడ. సో నిజాం రాజు ఆయన కోరుకున్నట్టుగానే BS వెంకట్రావ్ గారు కోరినట్టుగా కోటి రూపాయలు మంజూరు చేసిండు. అలాగే కుర్సు ఈ దక్కన్ అనే బిరుదు కూడా ఇచ్చిండు అన్నట్టు. ఆయనను గౌరవించిండు, కుర్సు ఈ దక్కన్ అనే బిరుదుతోటి గౌరవించిండు. 1952లో మొదటిసారి ఎన్నికలు జరిగినాయి కదా, సో అప్పుడు రాష్ట్ర శాసనసభ ద్వారా రాజ్యసభ సభ్యులుగా ఎన్నికయ్యిండు. సో రాజ్యసభకు రాష్ట్ర శాసనసభ సభ్యులు ఎన్నుకుంటారు కదా, సో రాజ్యసభ సభ్యులను ఎన్నుకునేటప్పుడు BS వెంకట్రావుని మన రాష్ట్ర శాసనసభ ద్వారా ఎన్నుకున్నారు. ఇక స్వాతంత్రం తర్వాత సమానత్వం కోసం పోరాటాలు జరిగినాయి. అంబేద్కర్ లాంటి వాళ్ళందరూ కూడా అటువంటి పోరాటాలు చేశారు. సో దీంట్లో అంటరానితనం అనేది ఒక నేరము, దాన్ని చట్టబద్ధంగా రద్దు చేసిండ్రు. సో వాళ్ళ పోరాటాల ఫలితంగా భారత రాజ్యాంగం ప్రజలందరికీ సమానత్వ హక్కునిచ్చింది. అలాగే ఒకటి చట్టాలు చేయడం, ప్రభుత్వ పథకాలని అమలు చేయడం, ఈ రెండింటి ద్వారా వీళ్ళకి సమానత్వాన్ని అందించడానికి కృషి చేసారు అణగారిన వర్గాలకి. మధ్యాహ్న భోజనం అనేది భారతదేశంలో మొట్టమొదటిసారి తమిళనాడు రాష్ట్రంలో ప్రారంభించడం జరిగింది. తర్వాత 2001 సంవత్సరం సుప్రీంకోర్టు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ పథకం చాలా మంచిది, దీన్ని ప్రారంభించాలి అని సుప్రీంకోర్టు ఆదేశించిన తర్వాత అన్ని రాష్ట్రాలు కూడా ఫాలో అయినాయి. మొదటిసారి మాత్రం తమిళనాడు రాష్ట్రంలో ఇది స్టార్ట్ చేశారు. సో ఈ విధంగా పేద పిల్లలు ప్రతిరోజు పాఠశాలకు రావడం అనేది కూడా జరిగిందన్నట్టు. సో అందరు కలిసి ఒకే చోట పిల్లలు పాఠశాల భోజనం చేయడం వల్ల కుల దురభిమానం కూడా పోయింది. మధ్యాహ్న భోజనాన్ని మహిళా స్వయం సహాయక బృందాల వాళ్ళు తెలంగాణలో నిర్వహిస్తున్నారు. ఇక దీనివల్ల హాజరు కూడా పెరిగింది. ఓంప్రకాష్ వాల్మీకి వంటి పిల్లలు అప్పట్లో ఎట్లయితే వివక్షత గురైనలో, సో అటువంటి పిల్లలు అంటే ఇంకా కూడా కొన్ని కొన్ని చోట్ల అటువంటి వివక్షతలు అనేటివి పూర్తిగా పోలేదన్నట్టు. ఓకేనా? సో ఈ పాఠంలో మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఎక్కడున్నాయి? BS వెంకట్రావ్ గారి గురించే ఉన్నది. ఓకేనండి. సో BS వెంకట్రావ్ గారు 1896లో పుట్టిల్లు, 1953లో చనిపోయాడు. సో 52లో ఈయన రాజ్యసభకి ఎన్నికైతే 53లో చనిపోయాడు. ఓకేనా? సో రావు సాహెబు, బాతుల వెంకట్రావు, ఘాస్మండి ప్రాంతము, ఆది నగర్ అనే ఒక కాలనీని కూడా కట్టించిండు, 18 దేవాలయాలు కట్టించిండు. అలాగే ఈయన శిల్పిగా పనిచేసిండు పూనాలో. ఆది ద్రావిడ సంఘాన్ని స్థాపించిండు 1922లో. 1927లో ఆది హిందూ మహాసభను స్థాపించిండు. మామూలు హిందూ మహాసభ అంటే మదన్ మోహన్ మాలవీయ గుర్తుపెట్టుకోవాలి. ఆది హిందూ అంటే ఈయన BS వెంకట్రావ్. ఇక అంబేద్కర్ వాదుల యువజన సంఘాన్ని కూడా ఈయన స్టార్ట్ చేసిండు. అంబేద్కర్ ఆ యువజన సంఘమే తర్వాత హైదరాబాద్ రాష్ట్ర అణగారిన వర్గాల సంఘంగా మారింది. కుర్సు ఈ దక్కన్ అంటే ఈయనే. అలాగే BS వెంకట్రావ్ గారికి రావు సాహెబ్ అనేది కూడా ఉన్నది. కుర్సు ఈ దక్కన్ అనేది నిజాం గారు ఇచ్చిండు. పాలయం పిల్లై ప్రవేశపెట్టి 20 లక్షలు అడిగితే BS వెంకట్రావ్ కోటి రూపాయలు అడిగాడు. సో దాన్ని నిజాం ప్రభు ఒప్పుకొని కోటి రూపాయలు మంజూరు చేసిండు అణగారి వర్గాల సంక్షేమం కోసం. సో ఇది BS వెంకట్రావ్ గురించి. అలాగే అంబేద్కర్ గారి గురించి చిన్న పాయింట్లు ఇచ్చిండు ఇక్కడ. తర్వాత ఓంప్రకాష్ వాల్మీకి గారి గురించి ఇచ్చిండు. ఇక్కడ ఆయన స్వీయ చరిత్రను జూఠన్ అంటారు. ఓంప్రకాష్ వాల్మీకి గారి స్వీయ చరిత్రను జూఠన్ అంటారు. సో భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ అధ్యక్షుడు అంటే అంబేద్కరు. రాజ్యాంగ పరిషత్కు అధ్యక్షుడు లేదా చైర్మన్ అంటే బాబు రాజేంద్ర ప్రసాద్. ఓకేనా? ఈ తేడా అనేది గుర్తుపెట్టుకోండి. ఈయన మొదటి న్యాయశాఖ మంత్రి అంబేద్కర్ గారు. ఓకేనా? సో ఇది మన ప్రస్తుత లెసన్ గురించి. ఇక పట్టణ కార్మికుల పోరాటాల గురించి కూడా ఇవ్వడం జరిగింది. సో శాశ్వత కార్మికులు అంటే వీళ్ళు పర్మనెంట్ ఎంప్లాయీస్ అనే వాళ్ళు కొంతమంది ఉంటారు. శాశ్వత కార్మికులను సరైన కారణం లేకుండా పరిహారం ఇవ్వకుండా తొలగించలేరు. ఓకేనా? అలాగే తర్వాత కొంతమంది ఒప్పంద కార్మికులు ఉంటారు. వీళ్లకు కార్మికులందరికీ వేతనాలు, వైద్య సదుపాయాలు, ప్రావిడెంట్ ఫండ్ వంటి సౌకర్యాలన్నీ కల్పిస్తున్నారు. సో ఇట్లా అంటే కొన్ని సౌకర్యాలు అనేటివి ఉంటాయి అన్నట్టు వీళ్ళకు. సురక్షితమైన పనిచేసే చోటు, వైద్య పరీక్షలు, చికిత్సలు, సెలవులు, అలవెన్సులు, రవాణా సదుపాయము, అలాగే విహారయాత్ర సెలవుల్లో ఇటువంటివనేటి సౌకర్యాలు కార్మిక సంఘాలు పోరాటాలు చేసి సాధించాయి. సో కొంతమందికి ఫ్యాక్టరీ వాళ్ళు అప్పు కూడా ఇస్తారు, అంటే లోన్లు కూడా ఫెసిలిటీస్ అనేటివి ఉంటాయి. ఇలా వీళ్ళు కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేసి తర్వాత శాశ్వత కార్మికులు కూడా అవుతారు. ఇక్కడ మనకు తేడా అనేది ఇచ్చిండు. శాశ్వత కార్మికులకు నెలకు ఒక 4-5 వేల నుంచి 10,000 మధ్యలో వస్తే, ఇక బదిలీ కార్మికులకు 3,000 నుంచి 4,000 వస్తాయి. కాంట్రాక్ట్ కార్మికులకు దినసరి కూలీలకు 58 రూపాయలు, అంటే రోజుకు 58 రూపాయలు ఇట్లా వస్తాయి. సో ఇది అంటే వీటిలో తేడా అనేది ఉన్నది. కార్మికుల గురించి కార్మిక సంఘాలు అనేటి పోరాటాలు చేస్తూ ఉంటాయి. ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ ESI ద్వారా వైద్య సదుపాయాలు అనేటివి కల్పిస్తూ ఉన్నారు. ఓకేనా? ఇక్కడ శాశ్వత కార్మికులకు, ఒప్పంద కార్మికులకు, కాంట్రాక్ట్ కార్మికులకు, అలాగే దినసరి కూలీలకు చాలా తేడా ఉంటుంది. ఓకేనా? ఇక్కడ కేఆర్ఎస్ మందుల ఫ్యాక్టరీ. సో దీంట్లో ఒక ఎగ్జాంపుల్ ఇచ్చిన, ఒకసారి చూద్దాం. ఇక్కడ అసలు ఎగ్జామ్కి పనికి వచ్చినా రాకపోయినా ఒక విషయం తెలుసుకోవాలంటే ఇట్లా తేడా ఎట్లా ఉంటుంది. 118 మంది కార్మికులు, 104 మంది దినసరి కార్మికులు, 14 మంది మాత్రం శాశ్వత కార్మికులు. సో ఇందులో నైపుణ్యం అవసరమయ్యే పనుల్లో ఈ శాశ్వత కార్మికులను ఉపయోగిస్తారు. సో వీళ్ళకి ఫిక్స్డ్ శాలరీ ఉంటుంది, ఉద్యోగ భద్రత ఉంటుంది, ESI, ఆరోగ్య బీమా, ప్రావిడెంట్ ఫండ్ ఇవన్నీ ఉంటాయి. ఇక మిగతా 104 మంది దినసరి కార్మికులు ప్యాకేజింగ్, లేబులింగ్. సో దీంట్లో ఎంతమంది అవసరం ఉంటారో అంతమందిని మాత్రమే కాంట్రాక్ట్ పద్ధతిలో ఈ లేబర్ కాంట్రాక్టర్ తీసుకొని వస్తారు, వాళ్ళతో పని చేపిస్తాడు. సో అట్లా వీళ్ళకు రోజుకు ఇంత చొప్పున అనేది వేతనం అనేది చెల్లిస్తూ ఉంటారు అన్నట్టు. ఇట్లా అనేక కంపెనీలు ఈ విధానాన్ని ఫాలో అవుతున్నాయి. శాశ్వత కార్మికుల సంఖ్యను తగ్గించుకుంటే వాళ్ళకు డబ్బులు ఎక్కువ చెల్లించాల్సిన అవసరం ఉండదు. దినసరి కార్మికుల సంఖ్యను పెంచుకుంటాను ఇవి ప్రతి ఫ్యాక్టరీ కూడా. సో నిర్మాణ రంగం, ఇటుక బట్టీలు, ఇక్కడ నిర్మాణ రంగ కార్మికులను చూడవచ్చు మనం. ఇక్కడ మెత్తగా కలిపిన మట్టిని మూసలలో వేసి ఇటుకలు తయారు చేస్తారు. మూసలు అంటే మనకు తెలుసు కదా, అదే అచ్చులు అన్నట్టు. సో మౌల్డులు అని కూడా అంటారు ఇంగ్లీష్లో. ఈ ఇటుక తయారీ గురించి మనకు చిన్న క్లాసులలో కూడా ఉన్నది. పత్తి ఏరుతున్న మహిళల గురించి ఇచ్చిండు. ఇట్లా వీళ్ళు అసాంఘిక మన అంటే అసంఘటిత కార్మికులు అన్నట్టు. సో అసంఘటిత కార్మికులు అంటే వాళ్ళకి ఎప్పుడు పని దొరికితే అప్పుడే వెళ్తారు. సో వీళ్ళకు డైరెక్ట్గా ఇట్లా వే చేసి అని ఇంత ఫిక్స్డ్ ఇంత అనేది ఏముండదు అన్నట్టు.
ప్రపంచవ్యాప్తంగా కార్మికులకు కొన్ని హక్కులు అనేటివి సాధించుకున్నారు వాళ్ళు. సో దాంట్లో ఉత్పాదక సురక్షిత ఉపాధి, ఇది వాళ్ళ హక్కు. ఓకేనా? ఆరోగ్యానికి ఎటువంటి ప్రమాదం లేని పరిస్థితుల్ని వాళ్ళు పనిచేస్తారు అన్నట్టు. విశ్రాంతి తీసుకునే హక్కు ఉన్నది. పని ఎక్కువ అలసిపోతే విశ్రాంతి తీసుకోవడానికి, అలాగే సాంస్కృతిక ఆసక్తి గల సాంఘిక కార్యక్రమాల్లో, కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొనడానికి వాళ్ళకి హక్కు ఉన్నది. ఉద్యోగ భద్రత, ఈ హక్కు ద్వారా కార్మికులు ఉపాధి ఉందని, దాంతోనే తమ జీవితం గడుస్తుంది, కావాలని తమ ఉద్యోగం నుంచి ఎవరైనా తొలగించరు అని ఈ హక్కును ఇచ్చారు అన్నట్టు. సో అట్లా చేయకూడదు అన్నట్టు, కావాలని ఎవరు తొలగించకూడదు. తొలగించాలని భావిస్తే అతనికి నష్టపరిహారం చెల్లించిన తర్వాత తొలగించాలి. ఇక ఆదాయ భద్రత, వృద్ధాప్యంలో హుందాగా బతకడానికి కొంత పొదుపు చేసుకోవడం సరిపడినంత నెలసరి వేతనాన్ని పొందేలాగా కార్మికులకు ఏదో ఒకటి ఆదాయ భద్రత అనేది ఏర్పాటు చేయాలి. ఇక పని భద్రత, ఆరోగ్యం బాగాలేనప్పుడు, ప్రమాదానికి గురైనప్పుడు వైద్య సహాయంతో పాటు అనారోగ్య కాలంలో కూడా వేతనం కూడా చెల్లించాలి అన్నట్టు. సో ఇది అన్ని రకాల పనులు చేసే వాళ్ళకి ఇవన్నీ వర్తించవు. కొంతమందికి శాశ్వత ఉద్యోగులకి ఎక్కువ సౌకర్యాలు ఉంటాయి. నైపుణ్యాన్ని మెరుగుపరచుకోవడం, ఇది కూడా వాళ్ళ హక్కే. సామూహిక వ్యక్తీకరణ, సో వాళ్ళ అవసరాలను వ్యక్తిగతంగా సామూహికంగా చెప్పడం అనేది కూడా వాళ్ళ హక్కులో భాగంగా ఉన్నది అన్నట్టు. సో ఇట్లా వారి యొక్క హక్కులు అనేటి కొన్ని సాధించుకున్నారు. అసంఘటిత పని పట్టణాల్లో కార్మికులు. సో అసంఘటిత పని అంటే వాళ్ళ అంటే ఒక క్రమమైన పద్ధతిలో లేకుండా, ఫ్యాక్టరీలు కాకుండా ఇట్లా దినసరి కూలీలు, కూరగాయలు అమ్మడం, బిస్కెట్లు, స్నాక్స్, టీ కొట్లు, చిన్న చిన్న ఫ్యాక్టరీలో పనిచేయడం, సో దానిలో ఇళ్ళల్లో పనిచేయడం, సామాన్లు దింపడం, మోయడం, ఇట్లా అసంఘటిత పని అన్నట్టు దాన్ని. భవన నిర్మాణ కార్మికులు, కేబుల్ వేసేవాళ్ళు, కరెంట్ పోల్లు వేసేవాళ్ళు, వీళ్ళందరూ. ఇక స్వయం ఉపాధి మహిళా సంఘం సేవ, self employed women's association. So ఇది 1971లో అహ్మదాబాద్ బట్టల మార్కెట్కు బండులాగే మహిళా వలస కార్మికులు వెళ్ళి చేనేత కార్మికుల సంఘాన్ని సంప్రదించి వారి గృహ వసతి సౌకర్యం మెరుగుపరచుకోవడానికి సాయం చేయమని కోరారు. సో వీళ్ళందరూ అహ్మదాబాద్లో బట్టల మార్కెట్కు బండ్లు లాగే వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఇల్లులు కావాలని కోరుకున్నారు. సో ప్రాచీన కాలంలో పెద్ద సంఘం మహాత్మా గాంధీ దీంతో కలిసి పనిచేసింది ఇది. సో ఈ ప్రాచీన భారతదేశంలో ఇది చాలా పెద్ద సంఘంగా ఉండేది, సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఉమెన్స్ అసోసియేషన్ సేవ అనేది. 1971లో స్వయం ఉపాధి మహిళా సంఘం ఇది ఏర్పడి 1972లో అది పూర్తి స్థాయి కార్మిక సంఘంగా రూపొందింది అన్నట్టు. సో ఇట్లా ఈ సేవ అనేది కార్మికుల యొక్క హక్కుల గురించి పనిచేస్తుంది. ఈ అసోసియేషన్ ఖచ్చితమైన కార్మిక యజమాని సంబంధాలు అనేవి లేవు. ఇది కేవలం కార్మికుల కోసం మాత్రమే పనిచేస్తుంది. వారికి పెట్టుబడి లేదు. 5 రూపాయలు చెల్లించి ఏ మహిళా కార్మికురాలైనా కూడా దీంట్లో సభ్యత్వం అనేది తీసుకోవచ్చు. ఎంత అండి? 5 రూపాయలు. 5 రూపాయలు చెల్లించి సేవలో చేరవచ్చు. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కాదు ఇది, ఓకేనా? SHG జీ వేరే అది. ఓకేనా? సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అంటే డ్వాక్రా రుణాలు అది వస్తుంది. ఇక స్వయం ఉపాధి మహిళా సంఘం, అక్కడ కూడా స్వయం సహాయక సంఘం అని వస్తుంది. సో కన్ఫ్యూజ్ కావద్దు. ఇది కార్మికుల గురించి, అదేమో మామూలుగా ఆడవాళ్ళ గురించి. ఇది రెండు కూడా ఆడవాళ్ళకి సంబంధించినవి. కానీ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఏమో లోన్లు తీసుకోవడం, మళ్ళీ అందరు కలిసి కట్టడం, డ్వాక్రా అని అంటాం, వెలుగు గ్రూప్ అని కూడా అంటాం. ఇదేమో సేవ, ఇది కార్మికులు, మహిళా కార్మికుల గురించి. ఇక వివిధ రకాల పనిచేసే వాళ్ళందరూ కూడా దీంట్లో సభ్యులుగా ఉన్నారు. 5 రూపాయలు చెల్లించి మనం దీంట్లో చేరవచ్చు అన్నట్టు, మహిళలు ఏ మహిళ అయినా. 9 రాష్ట్రాల్లో 13 లక్షల మంది సభ్యులు ఉన్నారట సేవలో. సో ఈ సభ్యులకు బ్యాంకు సేవలు అందిస్తున్నారు, సహకార సంస్థలు నడుపుతూ ఆరోగ్య బీమా సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. సో దీంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలంగాణలో రోడ్డు పక్కన కూరగాయలు అమ్మే వాళ్ళు స్త్రీల పరిస్థితులు మెరుగుపరచడానికి ఇటువంటి సంఘాలు ఉపయోగపడతాయా అని అడిగాడు. సో సేవ అనేది చాలా ఉపయోగపడుతుంది మహిళల యొక్క, మహిళా కార్మికుల యొక్క హక్కులను రక్షించడంలో ఇది చాలా బాగా పనిచేస్తుంది అన్నట్టు. ఇక నెక్స్ట్ పార్ట్ జానపదులు మతం గురించి మనం తర్వాత వీడియోలో చెప్పుకుందాం. మీకు కనుక మన MS Krish academy classes నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ అందరికీ కూడా ఆల్ the best. జై హింద్.